జీవితం అంటే ఒక పుస్తకం లాంటిది. ప్రతిరోజు ఒక కొత్త పేజీ. కొన్ని పేజీలు సంతోషంగా నిండుతాయి, కొన్ని కన్నీటితో నిండుతాయి. కానీ మన చేతిలో ఉన్నది ఒక్కటే పెన్. ఎలా రాయాలో, ఎలాంటి కథ కావాలో అది మనమే నిర్ణయించాలి. జీవితం ఎవరికీ సులభం కాదు, కానీ సవాళ్ళే మనల్ని బలవంతులుగా మారుస్తాయి. అందుకే కష్టాలు రావడం అంటే దేవుడు నీలో ఉన్న శక్తిని పరీక్షిస్తున్నాడు. మనస్సు ఓడిపోకూడదు. మనసు ఒక్కసారి ఓడిపోతే ప్రపంచం మనల్ని గెలవనివ్వదు. ఎందుకంటే విజయం బయట ఉండదు, అది మనలోనే పుడుతుంది. కొంతమంది అనుకుంటారు నా పరిస్థితులు చెడ్డవైపోయాయి అని. కానీ అందులో ఉన్న నిజం ఏంటంటే పరిస్థితులు కాదు, నీ ఆలోచనలే నిన్ను వెనక్కి లాగుతాయి. నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, ఫలితాన్ని గురించి ఏమాత్రం ఆలోచించవద్దు. ఎందుకంటే నువ్వు నీ శ్రద్ధ పెట్టావంటే ఫలితం నీ వెంట వస్తుంది. ప్రతి అడ్డంకి వెనక ఒక అవకాశం ఉంది. ఒక్కసారి ఆలోచించు, వజ్రం కూడా మట్టిలో దాగి ఉంటుంది. దాన్ని త్రవ్వి తీయకపోతే ఎవరికి తెలియదు దాని విలువ. అదేవిధంగా నీ టాలెంట్ కూడా కష్టాల్లోనే బయటపడుతుంది. జీవితం నిన్ను కూల్చడానికి ప్రయత్నించినప్పుడు ఇది నీ ఆరంభం కాదు, నీ మేల్కొలుపు అని గుర్తించుకో. ఓటమి అంటే అంతం కాదు. ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ గెలిచిపోలేదు. ప్రతి విజేత వెనుక వందల ఓటములు ఉంటాయి. కానీ ఆ ఓటములకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అవే మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తాయి, ఎలా నిలబడాలి, ఎలా ఎదగాలి అని. తప్పులు చేయడం తప్పు కాదు, తప్పుల నుంచి నేర్చుకోకపోవడమే పెద్ద తప్పు. ఓటమి అంటే పడిపోయావు కాదు, లేచే ప్రయత్నం ఆపేశావు అంటేనే ఓటమి. చీకటి లేకుండా వెలుగు రాదు. నిన్ను చుట్టేసే చీకటి ఎప్పటికీ నిలవదు. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు. అలాగే నీ జీవితంలో కూడా ఉదయం వస్తుంది. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నా ఇది గమనించుకో, ఇది శాశ్వతం కాదు. ప్రతి రాత్రి తర్వాతే సూర్యోదయం తప్పదు. మార్పు నీలో మొదలవుతుంది. ప్రపంచాన్ని మార్చాలంటే ముందుగా నీలో మార్పు తెచ్చు. నువ్వు మారితే ప్రపంచం మారుతుంది. మనసులో నమ్మకం ఉంటే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. నువ్వు అనుకున్నట్టుగా కాదు, నువ్వు నమ్మినట్టుగా అవుతావు.
కాబట్టి నమ్మకాన్ని నీ ఆయుధం చేయి. కలలు నీకు దారి చూపుతాయి. కలలు కేవలం రాత్రి నిద్రలో చూసేవి కావు, రోజు నీకు నిద్ర పట్టనివి. నీ కలలను ఎవరూ చిన్నగా చూడనివ్వకు, ఎందుకంటే వాటి వెనక నీ భవిష్యత్ దాగి ఉంది. విజయానికి దారిలో అడ్డంకులు తప్పవు, కానీ ప్రతి అడ్డంకి ఒక కొత్త పాఠం నేర్పుతుంది. పోరాడు, పడి లేచి మళ్ళీ పోరాడు. ఒకరోజు ప్రపంచం నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. చివరిగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, జీవితం నీకు కష్టాలు ఇస్తే దానిని శాపం అనుకోకు. అది నీ శిక్ష కాదు, నీకు శిక్షణ. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ బలహీనుల్ని పరీక్షించడు, శక్తివంతుల్ని మలచడానికి మాత్రమే పరీక్షిస్తాడు. జీవితం చాలా చిన్నది, కానీ దాన్ని అద్భుతంగా మార్చేది నీ ఆలోచన. ధైర్యంగా ఉండు, విశ్వాసంగా ఉండు, నవ్వుతూ ముందుకు సాగు. నువ్వు నిన్ను నమ్ముకున్న క్షణం నుంచే విశ్వం నీకు సహాయం చేయడం ప్రారంభిస్తుంది. జీవితం ఒక యుద్ధం కాదు, అది ఒక సాధన. నమ్మకం నీ శక్తి, ప్రయత్నం నీ మార్గం.